శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో ఈరోజు తొంభై ఒకటి, తొంభై రెండు ఈ రెండు శ్లోకాలకి ఉండేటువంటి అర్థం తెలుసుకుందాం. ముందుగా ఈ రెండు శ్లోకాలు మనం చదువుకుందాం. తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యౌవన మదశాలిని మదఘూర్ణిత రక్తాక్షి మదపాటలగండభూః చందనద్రవ దిగ్ధాంగీ చంపేయ కుసుమప్రియా. ఈ శ్లోకాల్లో ఉండేటువంటి అర్థం ఏంటంటే తొంభై ఒకటవ శ్లోకంలో మొదటి నామం తత్వాసన. అనేక తత్వాల మీద అనేక తత్వాలని ఆసనంగా చేసుకుని ఉండేటువంటి తల్లి. ఇక్కడ ఆసనం అంటే ఏంటి? ఆధారం. ఏమిటి ఈ తత్వాలు అంటే సాధారణంగా ఇరవై నాలుగు చెప్తారు, ముప్పై ఆరు చెప్తారు, ఇంకా ఎక్కువ కూడా చెప్తారు కొంతమంది. ముందుగా ఇరవై నాలుగు తత్వాల గురించి తెలుసుకుందాం. పంచతన్మాత్రలు. పంచతన్మాత్రలు అంటే పంచభూతాలకి సూక్ష్మ రూపాలు. ఇవే శబ్ద స్పర్శ రూప రసగంధాలు. వీటి ద్వారా panchabhutaalu ఏర్పడ్డాయి. పృథివీ, నీరు, నిప్పు, గాలి, ఆకాశము. పైనుంచి కిందకి చెప్పుకున్నట్లయితే అంటే మొదట ఆకాశము, తద్వారా వాయువు, వాయువు ద్వారా అగ్ని, అగ్ని ద్వారా నీరు, నీటి నుంచి భూమి, భూమి నుంచి ఓషధులు, ప్రాణులు ఇవన్నీ కూడా జన్మించుకుంటూ వచ్చినాయి. ఈ ప్రాణులలో ఉండేటువంటి ఐదు జ్ఞానేంద్రియాలు ఏమిటి? కళ్ళు, ముక్కు, చెవులు, చర్మము, నాలుక. ఇవి జ్ఞానేంద్రియాలు. పంచకర్మేంద్రియాలు వాక్పాణిపాద పాయూపస్థలు. కాబట్టి పంచతన్మాత్రలు, పంచమహాభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, అంతఃకరణ చతుష్టయము, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం. ఇక్కడికి ఇరవై నాలుగు. ఈ ఇరవై నాలుగు తత్వాలని కూడా పరమేశ్వర అనుగ్రహం చేతనే ఇవన్నీ కూడా వ్యాపించి ఉన్నాయి. ఒక స్థితి కారకత్వాన్ని వీటి ద్వారా ఇవన్నీ ప్రతి జీవుడిలో కూడా ఉంటాయి, ప్రతి ప్రాణిలో కూడా ఉంటాయి. అయితే కొంచెం అంతరాంతరాలు తేడా ఉంటాయన్నమాట. ఆ ఉపాధి భేదాన్ని బట్టి ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా తేడాలు అనేటువంటివి కనపడుతూ ఉంటాయి. మరికొంతమంది ఏం చెప్తారు అంటే ఈ తత్వాలు ముందుగా సృష్టికి ప్రధాన భూతమైనటువంటిది మూల ప్రకృతి, తర్వాత మహత్తు అహంకారము, ఇక్కడికి మూడైనాయి. తర్వాత ఈ పంచతన్మాత్రలు, మహాభూతాలు ఐదు, పంచమహాభూతాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఐదు ప్రాణాలు. ఐదు ప్రాణాలు ప్రధాన ప్రాణాలు, పంచప్రాణాలు అని చెప్పి నేను అంటాం కదా. ఏమిటి ఐదు ప్రాణాలు అంటే ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులు ఐదు. ఇవి ఐదు వాయువులే కాకుండా ఐదు ఉపవాయువులు కూడా ఉంటాయి. ఇవేమిటి అంటే నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనంజయ అనేటువంటి ఉపవాయువులు. ఈ ఉపవాయువులు ఏం చేస్తూ ఉంటాయంటే మనకి కనురెప్పపాటు, తర్వాత ఎక్కిళ్ళు రావటం, ఆవలింతలు, తుమ్ములు, దగ్గులు, ఇటువంటివన్నీ కూడా వీటికి కారణభూతమైనటువంటివి పంచ ఉపవాయువులు అనమాట. మనస్సు, జీవుడు, పరమాత్మ అనేటువంటి ముప్పై ఆరు తత్వాలు కూడా కొంతమంది చెప్తూ వస్తారనమాట. ఇన్ని తత్వాల మీద కూడా ఆధారభూతమైనటువంటి తల్లి. అందుకని తత్వాసన తత్వమయీ, తత్ త్వం అసి అనేటువంటి ఒక మహావాక్యాన్ని తీసుకుని, తత్ అంటే ఆ నిర్గుణ పరబ్రహ్మ రూపమే ఏదైతే వ్యక్తం కాకుండా అవ్యక్తంగా ఉన్నదో, అవ్యక్తమైనటువంటి అంటే సృష్టికి ముందు ఉండేటువంటి, అసలు ఏ గుణ వికారాలు లేకుండా, ఏ ఆకారము ఏ రూపము లేకుండా ఉండేటువంటి నిర్గుణతత్వం ఏదైతే ఉన్నదో అది త్వం సగుణ రూపంలో ఉండేటువంటి మనం చూస్తూ ఉండేటువంటి ఈ దేవత నీవే అయి ఉన్నావు అని చెప్పి చెప్పడం ఇక్కడ. తత్వం తత్వమయీ అంటే నిర్గుణ పరబ్రహ్మ నీవే, సగుణ సాకార పరబ్రహ్మ కూడా నీవేనమ్మా అని చెప్పి ఇక్కడ ప్రార్థించడం. తత్వాసన తత్వమయి పంచకోశాంతరస్థిత. ఏమిటి పంచకోశాలు? పంచకోశాలతోనే దేహం ఉంటుంది. ఈ పంచకోశాలు ఏమిటో ముందుగా తెలుసుకుందాం. ముందుగా అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము. వీటన్నింటినీ కూడా వీటన్నిటి లోపల ఉండేటువంటి తల్లి అంటే ఇది వీటికి కూడా ఇవి నిజంగా చూసుకుంటే మానవ దేహంలో ఇవన్నీ ఉన్నప్పటికీ ఇవన్నీ కూడా జడములే. లోపల ఆ చైతన్య శక్తి అనేటువంటిది కనుక లేకపోయినట్లయితే ఇవన్నీ కూడా చైతన్యరహితం, చలనరహితంగానే ఉంటాయి. ఈ ఐదు కోశాలు, అన్నమయ కోశం అంటే ఏమిటి? మనం తినేటువంటి అన్నంతో ఏర్పడినటువంటి ఈ శరీరం. ప్రాణమయ కోశం, ఐదు ప్రాణాలతో ఇందాక చెప్పుకున్నామే ప్రధాన ప్రాణాలు ఐదు. ఆ పంచ ప్రాణాలతో కూడి ఉండేటువంటిది రెండవది ప్రాణమయ కోశం. బయట నుంచి విషయాలన్నీ తీసుకొని మనసులో దాచుకుంటూ ఉంటాం కదా, ఇదేమో మనోమయ కోశం. మూడవది విజ్ఞానమయ కోశం, ఇది బుద్ధి. సంకల్ప వికల్పాలకి కేంద్రమేమో మనస్సు, ఒక నిశ్చయమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చేటువంటిదేమో బుద్ధి. అందుకనే భగవద్గీతలో కూడా పరమాత్మ కృష్ణ పరమాత్మ ఎన్నోసార్లు చెప్తాడనమాట, బుద్ధిని జాగ్రత్తగా కాపాడుకో అని చెప్పినని. వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ కురునందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో అవ్యవసాయినాం అని చెప్పి నేను అంటాడు. అవ్యవసాయాత్మికమైనటువంటి బుద్ధి అంటే అనేక రకాలుగా విడిపోతూ ఉంటే కనుక బుద్ధి నిశ్చయాత్మకంగా ఉండాల్సింది, అది మనసు చెప్పు చేతుల్లో కనుక కనుక వెళ్ళిపోయినట్లయితే నీ బుద్ధి ఎందుకు పనికిరాదు అని చెప్పి అక్కడ కృష్ణ పరమాత్మ ఉద్బోధిస్తాడనమాట. కాబట్టి ఒక నిశ్చయమైనటువంటి ఒక జ్ఞానాన్ని ఇచ్చేటువంటిదేమో బుద్ధి, అది బుద్ధిమయ కోశము, అంటే అది విజ్ఞానమయ కోశము. వీటన్నిటి తర్వాత ఉండేటువంటిదేమో ఆనందమయ కోశము. పంచకోశాంతరస్థిత, అంతరస్థిత అని చెప్పి ఇక్కడ చెప్తున్నాం. ఈ ఐదు కోశాలలో కూడా అంతరంగా ఉండి ఒక వ్యాప్తి తానే తల్లి ఆ చైతన్య స్వరూపిణిగా ఉండి వీటన్నిటినీ కూడా వెలిగిస్తూ ఉండేటువంటి తల్లి, జ్ఞానాన్ని ప్రకాశాన్ని ఇచ్చేటువంటి తల్లి, పని చేయటం వర్కింగ్ ఫోర్స్ అనమాట. ఇక్కడ ఆ బ్యాక్గ్రౌండ్ వర్కింగ్ ఫోర్స్ ఏమిటి, ఇవన్నీ కూడా పనిచేయాలి అంటే తల్లి యొక్క కారుణ్యము, తల్లి యొక్క చైతన్యము అని. తత్వాసన తత్వమయి పంచకోశాంతర స్థిత నిస్సీమ మహిమ. అటువంటి తల్లి నిస్సీమ, సీమ అంటే అంతము, హద్దు అని అర్థం. ఆ తల్లి కరుణకి అంతమనేటువంటిది లేదు, అందుకని నిస్సీమ మహిమ, అనంతమైనటువంటి మహిమ కలిగినటువంటిది, శక్తి కలిగినటువంటిది. ఆమె ఎలా ఉంటుంది? ఎప్పటి నుంచో ఉన్నటువంటి తల్లి, సృష్టికి ముందు ఉన్నది, సృష్టిలోనూ ఉంది, సృష్టి అంతంలోనూ కూడా ఉంది కదా. ఆది మధ్యాంతరహిత అయినటువంటి ఆ తల్లి మరి ఇంకెలా ఉంటుంది? అందుకని ఆమె నిత్య యవ్వన, నిస్సీమ మహిమ, నిత్య యవ్వన, ఎప్పుడూ కూడా యవ్వన స్థితిలో ఉండేటువంటి తల్లి. నిత్య యవ్వనంతో ఉండి గొప్ప పరాక్రమము, గొప్ప మహిమ కలిగినటువంటి తల్లి కాబట్టి ఆమె మదశాలిని. మదము అని చెప్పినంటే ఆనందము అని అర్థం. తల్లి ఎప్పుడూ కూడా నిత్యమైనటువంటి ఆనంద స్వరూపిణి, అద్భుతమైనటువంటి అఖండమైనటువంటి విజ్ఞాన ఘనరూపిణి కాబట్టి, ఆ రెండింటితో కూడి ఉండేటువంటి తల్లి కాబట్టి ఆమె నిత్య యవ్వన మదశాలిని. ఇంతవరకు మనం తొంభై ఒకటో శ్లోకానికి చెప్పుకున్నాము. తొంభై రెండో శ్లోకంలో అటువంటి మదం చేత అంటే ఆనందము అనేటువంటి స్థితిలో ఉండేటువంటి, ఆనంద పారవాస్య స్థితిలో ఉండేటువంటి తల్లి మదఘూర్ణిత రక్తాక్షి. మదఘూర్ణిత రక్తాక్షి అంటే రక్తము, రక్తాక్షి అంటే ఎర్రని నేత్రములు కలిగినటువంటి తల్లి. ఎర్రని నేత్రాలు ఏమిటి ఇక్కడ అంటే కళ్ళు సాధారణంగా తెల్లగానే ఉంటాయి, అందులో తెలితామరల వంటి కన్నులు కలిగినటువంటి తల్లి అని చెప్పి పరమాత్మని గురించి కూడా అదేవిధంగా మనం సంబోధిస్తాం. కానీ చాలా ఆరోగ్యంగా ఉండేటువంటి కళ్ళల్లో అటు ఇటు కూడా కొంచెం ఎరుపు జీర అనేటువంటిది కనపడుతుంది. రామాయణంలో శ్రీరామచంద్రుడిని వర్ణించేటప్పుడు ఆ విధంగా వర్ణిస్తారు. శ్రీరామో లలితాదేవి, రాముడికి లలితాదేవికి కూడా అభేదమే ఇక్కడ నిజంగా చెప్పాలి అంటే. అంటే లలిత లలితాదేవి ఎంత లావణ్యంగా ఉంటుందో రామచంద్రుడి యొక్క రూపం కూడా అంతే సమ్మోహనంగా ఉంటుంది. అందుకని మదఘూర్ణిత రక్తాక్షి, ఘూర్ణిత అంటే ఘూర్ణించబడినటువంటి, వేటితో ఘూర్ణిస్తున్నాయి ఇక్కడ సంఘర్షిస్తూ ఉన్నాయి సూర్యచంద్రులు ఇద్దరూ కూడా తల్లి నేత్రాలుగా ఉన్నారు కాబట్టి పగలు రాత్రి అనేటువంటి కాలస్వరూపిణిగా ఇక్కడ మనం తీసుకోవాలి ఈ అర్థాన్ని. మదఘూర్ణిత రక్తాక్షి అంటే ఇంకొక అర్థం ఏమిటి అంటే రాక్షస సంహారం చేసేటప్పుడు తల్లి దానవ శక్తులని నాశనం చేసేటప్పుడు కూడా ఎరుపెక్కుతుంది తల్లి, కోపంతో తెచ్చుకున్నటువంటి క్రోధంతో, తాత్కాలికమైనటువంటి కోపం అది, ఆ ఆవేశంతో తల్లి కళ్ళు కూడా ఎరుపెక్కుతాయి అక్కడ. అందుకని దుష్ట సంహారం చేసేటప్పుడు రక్తవర్ణం కనపడుతుంది. సూర్యచంద్రుల రూపంలో ఉండేటువంటి తెలుపు ఎరుపు కలిసినటువంటి రూపంలో ఉండేటువంటి నేత్రాలు కలిగినటువంటి తల్లి కాబట్టి మదఘూర్ణిత రక్తాక్షి మద పాటల గండభూహు. పాటలము అంటే ఎరుపు వర్ణం, చక్కని చెక్కిళ్ళు కలిగినటువంటి తల్లి.
ఎరుపు, లేత ఎరుపు వర్ణంలో ఉండేటువంటి చెక్కిళ్ల భాగం కలిగినటువంటి తల్లి అని చెప్పి మనం ఇక్కడ అర్థం చేసుకుంటే చాలు. మదఘూర్ణిత రక్తాక్షి మదపాటల గండ భూహు, అటువంటి తల్లి చందనద్రవ దిగ్ధాంగి చాంపేయ కుసుమప్రియ. చందనద్రవ దిగ్ధాంగి, ఆ తల్లికి చందనం అంటే చాలా ఇష్టం. అలాగే చాంపేయ కుసుమాలన్నా కూడా ఇష్టమే. చాంపేయ కుసుమాలు అంటే సంపంగి పూలు, సంపంగి పూలన్నా కూడా చాలా ఇష్టపడుతూ ఉంటుంది ప్రీతి అట తల్లికి. అందుకని చందనము, చాంపేయ కుసుమాలు వీటన్నిటితో కూడా చాలా ప్రీతిని చెందేటువంటి తల్లి, ఆనందాన్ని పొందేటువంటి తల్లి. ఈ విధంగా తొంభై ఒకటి, తొంభై రెండు ఈ రెండు శ్లోకాల్లో ఉండేటువంటి అర్థం తెలుసుకున్నాం. ఒకసారి మళ్ళీ ఈ శ్లో రెండు శ్లోకాలని మనం చదువుకుందాం. తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యౌవన మదశాలిని మదఘూర్ణిత రక్తాక్షి మదపాటల గండభూః చందనద్రవ దిగ్ధాంగి చంపేయ కుసుమప్రియా. తర్వాత మరొక రెండు శ్లోకాలను మళ్ళీ తర్వాత భాగంలో తెలుసుకుందాం తల్లి అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.